హిందూ సాంప్రదాయంలో నదులను ఎందుకు పవిత్రంగా భావిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నదులు వ్యవసాయ, త్రాగునీటి అవసరాలు, జీవవాహకల అవసరాలకు మార్గం. అది ఆ కాలం నుంచి నాగరికతలు నదీ తీరాలలో ఏర్పడినవి అట. గంగా హారప్ప నాగరికత, గోదావరి కాకతీయ రాజులు మొదలైనవి. పురాణాల ప్రభావం. గంగా నది విష్ణుపాదం నుండి జన్మించినది. పురాణ కథ ఉంది. శివుడు గంగను తలపై తాకినట్లు చెబుతారు. సరస్వతి నది జ్ఞానదాయినిగా పూజిస్తారు. గోదావరి, కృష్ణ, యమున వంటి నదులు దేవతలుగా స్వీకరించబడ్డాయి. నదీ స్నానం ద్వారా పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. ప్రతి క్షేత్రయాత్రలలోనూ తీర్థస్నానం లేదా నదీ స్నానం ఒక ఆవశ్యక కార్యం. పితృదేవతలకు తర్పణం చేయడం కోసం నదీ తీరాలలో చేసే సాంప్రదాయం ఉంది. అది వారి మోక్షానికి మార్గంగా భావిస్తారు. భారతీయ దృష్టిలో ప్రకృతి పరమాత్మ స్వరూపం గంగామాత. యమునాదేవి, గోదావరి తల్లి అని పిలవడం ఓ విధంగా వారి పవిత్రతకు గౌరవించడం చూపడం.